హరే శ్రీనివాస హరే శ్రీనివాస హరే శ్రీనివాస. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయనే శ్రీమద్వేంకటనాథాయ శ్రీనివాసాయ తే నమః. భక్తవరేణ్యులారా, మొన్న నిన్న శ్రీ విజయదాసుల వారి చరిత్ర సంక్షిప్తంగా మనం విన్నాం. నిన్నటి రోజున శివాలయానికి రైతు తడిబట్టలతో రావటం, విజయదాసుల వారు అతని కొరకు స్వర్గం నుండి విమానాన్ని రప్పించి దాంట్లో ఆయన్ని ఎక్కించి పంపించినటువంటి విషయం మనవి చేశాను. ఆబాల గోపాలము శివాలయం చుట్టూ చేరారు. అందరికీ ఆ విమానం వస్తున్నటువంటి గంటల శబ్దం మాత్రం వినిపించింది, కానీ ఎవరికి విమానం కనపడలా. విమానం కేవలం విజయదాసుల వారికి, ఆ రైతుకు మాత్రమే కనిపించింది. రైతు దాంట్లో బయలుదేరి వెళ్ళిపోవడం జరిగింది. అంచేత ఆ గ్రామస్తులు శివాలయంలో మామూలుగా ఒక ధ్వజస్తంభం ఉంటుంది. అయితే మా ఊరిలో స్వర్గం నుండి విమానం వచ్చింది అని చరిత్ర చెప్పడానికై రుజువుగా గుర్తుగా ఆ దేవాలయంలో మరో ధ్వజస్తంభాన్ని నిర్మించారు ఆ గ్రామస్తులు. ఇప్పటికి కూడా మనం చిప్పగిరిలో శివాలయంలో రెండు ధ్వజస్తంభాలు చూడవచ్చు. ఇక విజయదాసుల వారి శిష్యులలో అగ్రగణ్యులు శ్రీ గోపాలదాసుల వారు, శ్రీ జగన్నాథదాసుల వారు, అలాగే శ్రీ శేషదాసుల వారు, ఇంకా చాలామంది ఉన్నారు ప్రముఖులు వీళ్ళు. ఈరోజు సంక్షిప్తంగా శ్రీ గోపాలదాసుల వారి చరిత్ర విందాం. గద్వాల ప్రాంతంలో, గద్వాల దగ్గర ఐజా అనేటువంటి గ్రామం, అది మండల కేంద్రం. ఆ ఐజా సమీపం 4 కిలోమీటర్ దూరంలో ఉత్తనూరు అనేటువంటి గ్రామం, చిన్న గ్రామం అది. అదే గోపాలదాసుల వారి జన్మస్థలం. ఈ రోజుకి గోపాలదాసుల వారి ఆ ఇల్లు అక్కడ ఉంది. ఆ ఊరిలో పరీక్షిత్ మహారాజు నిర్మించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం కూడా ఉంది. అదొక పుణ్యక్షేత్రం లాంటిది. నా అదృష్టవశాత్తు ఒకసారి గోపాలదాసుల వారి ఆరాధనలో అక్కడ హరికథ చెప్పడానికి నాకు అవకాశం కలిగింది. నేను అక్కడ హరికథ చెప్పడం జరిగింది. ఆ దేవాలయాన్ని చూడటం జరిగింది.
గోపాలదాసుల వారి సాక్షాత్తు గణపతి అంశ, విఘ్నేశ్వరుడి అంశతో అవతరించినటువంటి మహానుభావులు గోపాలదాసుల వారు. వారు దాసుల వారు అయిన తర్వాత అనేక కీర్తనలు రచించారు. మన పుస్తకాల్లో గోపాలదాసుల వారి కీర్తనలు చాలా ఉన్నాయి. అన్ని దేవుళ్ళపైన ఆయన కీర్తనలు రచించారు. కేవలం వినాయకుడి పైన మాత్రం కీర్తన రచించలేదు. ఎందువల్లంటే వారు గణపతి అంశతో జన్మించారు. ఇప్పటికి కూడా మీరు వారి ఇంటి కనుక వెళ్ళినట్లయితే అక్కడ పెద్ద వినాయకుడి బొమ్మ ఉంటుంది. అలాగే గోపాలదాసుల వారు వాడినటువంటి తంబూర ఉంది అక్కడ. అలాగే దేవుడి విగ్రహాలు కూడా ఉన్నాయి, దర్శించవచ్చు. ఇక గోపాలదాసుల వారు చిన్నతనంలో ఉపనయనం అయిన తర్వాత వారి ఊరి వెలుపల, అంటే సుమారుగా 1 కిలోమీటర్ దూరంలో ఊరి వెలుపల ఒక ఆంజనేయ స్వామి వారి దేవాలయం ఉంది. ఆ దేవాలయంలో వారు గాయత్రి మంత్ర ఉపాసన చేశారు. కొంతకాలం తర్వాత ఆ మంత్రం సిద్ధించింది. దాని ప్రభావంతో అప్పటి నుండి ఆయన ఎవరిని చూచినా, ఎవరి ముఖం చూచినా అతని గురించి భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అవలీలుగా చెప్పేటువంటి వారు. అంటే జ్యోతిషం చెప్పడం వచ్చేసింది ఆయనకి. వాళ్ళ ఇంట్లో చాలా బీదతనం. అయితే ఎప్పుడైతే ఈయనకి జ్యోతిషం విద్య వచ్చిందో దాంతో తండోపతండాలుగా రోజు ఇంటి ముందు జ్యోతిష్యం చెప్పించుకోవడానికి చాలామంది వచ్చేవారు. వాళ్ళు చాలా ధనము అలాగే వస్తువులన్నీ కూడా ఇస్తూ ఉండేవారు. అయితే గోపాలదాసుల వారు వైరాగ్యానికి ప్రతీక, అంటే వైరాగ్యమూర్తి. ఎంత వచ్చినా వెంటనే అంతా దానం చేసేటువంటి వారు, రేపటికని దాచుకునేటువంటి వారు కాదు. ఒకసారి వారి తల్లిగారు రేపటికని కొంత ధాన్యాన్ని దాచిపెట్టారు. గోపాలదాసుల వారు వారించేవారు. కానీ ఒకరోజు తల్లిగారు కొంత ధాన్యాన్ని దాచి ఉంచారు. అది మర్రోజుకల్లా ఏమైందంటే అంత పురుగులమయమైపోయింది. దాంతో ఆ తర్వాత నుంచి ఆవిడ అటువంటి పనిని విరమించుకున్నారు. ఈ విధంగా గోపాలదాసుల వారు భూత భవిష్యత్ వర్తమాన కాలాలు అందరికీ చెప్తుండేటప్పటికల్లా జనం విపరీతంగా బారులు తీరేవారు. ఇలా ఉంటుండగా ఒకసారి విజయదాసుల వారు ఆ గ్రామం విచ్చేశారు. గోపాలదాసుల వారు అంటే గోపాలదాసుల వారు అసలు పేరు భాగన్న. మీకు విజయదాసుల వారి కథ చెప్పినప్పుడు భాగన్న అనేటువంటి వారికి దాసదీక్ష ఇచ్చి గోపాలదాసులుగా చేశారని ఆ కథలో చెప్పడం జరిగింది. ఈ భాగన్న అందరికీ జ్యోతిష్యం చెప్తుంటే బాగా సంపాదిస్తున్నారు. విజయదాసుల వారు చూచారు భాగన్నని.
వెంటనే భాగన్నను పిలిచి, నాయన నీవు ఈ వ్యాపారం వెంటనే ఆపివేయాలి, ఇది నీకు తగదు, కనుక నీకు దాసదీక్ష ఇస్తాను అని చెప్పేసి దాసదీక్ష ఇచ్చి ఆ భాగన్నను గోపాలదాసులుగా మార్చారు. గోపాలదాసుల వారు మహావైరాగ్యమూర్తి. ఆయన అనేక కీర్తనలు రచిస్తూ ఉండేవారు. ఒకసారి వారు పురాణం చెప్తున్న సమయంలో వారిని దర్శించడానికి గద్వాల నుండి ఒక మహాపండితుడు రావడం జరిగింది. గోపాలదాసు వారు పురాణం చెప్పేటప్పుడు ఏం చేసేవారంటే, తాను కూర్చున్న చోట పక్కనే ఒక ఖాళీ పీట, దానిపైన చక్కగా ముగ్గులు వేసి రెండు దీపారాధనలు వెలిగించి పురాణం చెప్పేవారు. గద్వాల నుంచి వచ్చినటువంటి మహాపండితుడు ఆ పురాణానికి వచ్చిన జనాన్ని అంతా చూచాడు. చిట్ట చివరి కూర్చుని వింటున్నాడు. పురాణం అయిపోయింది, జనమందరూ వెళ్ళిపోయారు. ఆ పండితుడు అందరూ వెళ్ళిన తర్వాత గోపాలదాసుల వారి దగ్గరకు వచ్చి నమస్కరించి, అయ్యా మీ పక్కన పీట పైన ఒక కోతిని చూచాను అని చెప్పేసి చెప్పాడు. అప్పుడు గోపాలదాసుల వారు చెప్పారు, నాయన ఎత్ర ఎత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమతరాక్షసాంతకం. ఎక్కడ రామనామం హరినామం జరుగుతుందో అక్కడ తప్పనిసరిగా అశ్రుధారలతో ఆనంద బాష్పాలతో హనుమంతుల వారు వింటుంటారని మనకు తెలుసు కదా. కాబట్టి పురాణం చెప్పేటప్పుడు ఆ విధంగా అటువంటి హనుమంతుల వారిని నీవు దర్శించావు. ఆ కోతి మిగతా వాళ్ళకి ఎవరికి కనిపించలేదు. అంటే అటువంటి మహానుభావులు గోపాలదాసుల వారు. ఈ విధంగా ఉంటుండగా విజయదాసుల వారు తన శిష్యులతో, అంటే గోపాలదాసుల వారు మొదలైనటువంటి వాళ్ళతో మానవి అనేటువంటి గ్రామానికి రావడం జరిగింది. ఆ గ్రామంలో మహా గొప్ప సంస్కృత పండితుడు, సకల విద్యా పారంగతుడు, నాలుగు వేదములు అధ్యయనం చేసినటువంటి మహాపండితుడు. ఆయన పేరు శ్రీనివాసాచార్యుల వారు. ఆయన గొప్ప పండితుడే కాక తాను చాలా గొప్ప పండితుడినని కొంతగా అహంకారం కూడా ఉండేది, గర్వం కూడా ఉండేది. సరే, విజయదాసుల వారు తమ శిష్యకోటితో ఆ గ్రామంలో సంచారం చేస్తూ శ్రీనివాసాచార్యుల వారి ఇంటి దగ్గరికి వచ్చారు.
విజయదాసుల వారు ఆ పండితుడిని పలకరించారు. ఆచార్యులు గారు, ఈ రోజున మా ఇంటికి తమరు తప్పకుండా దయచేయాలి. ఈ రోజున సంతర్పణ జరుగుతుంది, మీరు కూడా మా ఆతిథ్యాన్ని స్వీకరించాలి, తప్పకుండా రావాలి అని కోరారు. ఈ మహాపండితుడు శ్రీనివాసాచార్యుల వారు సరే అని అంగీకారం చెప్పారు. అలాగే వస్తానన్నారు. దాసుల వారు శిష్యగణంతో వెళ్ళిపోయారు. కానీ భోజన సమయానికి ఈ శ్రీనివాసాచార్యుల వారు విజయదాసుల వారి ఇంటికి వెళ్ళలేదు. ఎందువల్ల అంటే ఆయనకు ఈ యొక్క పాటలు అంటే లొల్లాయి పదాలుగా ఆయన భావించారు. దాసుల వారు పాడేటువంటి కీర్తనలు అవి సామాన్యులు పాడేటువంటి లొల్లాయి పదాలు కాబట్టి అటువంటి వాళ్ళ ఇంటికి నాలాంటి గొప్ప మహాపండితుడు వెళ్ళటం నాకు అవమానం అని చెప్పేసి ఆయన ఆ రోజున భోజనానికి వెళ్ళటానికి ఇష్టపడలేదు. అక్కడ విజయదాసుల వారు పూజ అంతా పూర్తయింది, వంటలు పూర్తయినాయి, స్వామివారికి నివేదన అయిపోయింది. అందరూ చాలామంది దాదాపు వందల్లో జనం వచ్చున్నారు. సమారాధనకు అందరూ కూడా భోజనాలు కూర్చున్నారు. కానీ వడ్డన ఇంకా ప్రారంభం కాలేదు. ఎందువల్ల అంటే విజయదాసుల వారు ఈ శ్రీనివాసాచార్యుల వారి యొక్క రాక గురించి ఎదురు చూస్తున్నారు. ఎంతసేపటికి శ్రీనివాసాచార్యుల వారు రాలేదు. దాంతో ఇద్దరు శిష్యుల్ని శ్రీనివాసాచార్యుల వారి ఇంటికి పంపించారు. అయ్యా, అంతా సిద్ధంగా ఉంది, తమరు వెంటనే బయలుదేరి రావాల్సింది భోజనానికి అని ఆ శిష్యులు ఇద్దరు కూడా మనవి చేశారు. అయితే అహంకారం కలిగినటువంటి శ్రీనివాసాచార్యుల వారు అక్కడికి వెళ్ళడానికి మనసులో ఇష్టం లేదు కదా, అందువల్ల తప్పించుకోవడానికి ఏం చెప్పాడంటే, నాకు ఎందుకనో కడుపులో ఒక రకంగా ఉంది, అందువల్ల నేను రాలేకపోతున్నాను, మీరు భోజనాలు కానివ్వండి అని చెప్పేసి అబద్ధం ఆడారు. సరే, శిష్యులు వెళ్ళిపోయారు. ఆ వార్తను విజయదాసుల వారికి చెప్పడం జరిగింది. సరే, అక్కడ సమారాధన పూర్తి అయిపోయింది. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత శ్రీనివాసాచార్యుల వారు భోజనం చేద్దాం అనుకున్నారు. కానీ కడుపులో చాలా గందరగోళం ప్రారంభమైంది. అది అర్థం కాని సమస్యగా మారిపోయింది. అది ఏమి తినటానికి ఇష్టం లేదు, మింగడానికి లేదు, కక్కడానికి లేదు అన్నట్టుగా ఆయన ఉదర బాధ చాలా ఇబ్బంది కలుగుతోంది. ఇక అలాగా కొద్ది రోజులు అయ్యేటప్పటికల్లా ఆ కడుపు నొప్పి అది భయంకరమైపోయింది, తట్టుకోలేనంత అయిపోయింది. అనేక వైద్యాలు ఏదో చేశారు కానీ తగ్గలేదు. దాంతో ఆయన ఇక ఆ బాధ భరించలేక నేరుగా మంత్రాలయం వెళ్ళారు. మంత్రాలయంలో రాఘవేంద్ర స్వామి వారి బృందావనం ఉంది. అక్కడ రాఘవేంద్ర స్వామి వారి సేవ చేశారు. అంటే ఆ సేవ చేస్తే తన బాధ నివృత్తి అవుతుందనేటువంటి ఉద్దేశంతో సేవ చేశారు. కానీ అక్కడ సేవ వల్ల ఏమీ ఉపయోగం లేకుండా పోయింది, ఆ బాధ తగ్గలేదు. దాంతో ఆయన తిరుక్కోవిలూరు, తమిళనాడులో తిరుక్కోవిలూరు అని ఒక ఊరుంది. ఆ ఊరిలో శ్రీ రఘోత్తమ తీర్థుల వారి బృందావనం ఉంది. అక్కడికి వెళ్ళి సేవించారు. అక్కడ కూడా ఏమీ ప్రయోజనం కలగలేదు, బాధ తగ్గలేదు. దాంతో నేరుగా మళ్ళీ మంత్రాలయం వచ్చారు. మంత్రాలయం వచ్చి మళ్ళీ సేవ చేశారు. ఇక్కడ మనం జాగ్రత్తగా జ్ఞాపకం పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, రాఘవేంద్ర స్వాముల వారు కృతయుగంలో సాక్షాత్తు ప్రహ్లాదుల వారు. ఈ శ్రీనివాసాచార్యుల వారు ప్రహ్లాదుడి తమ్ముడు అయినటువంటి సహ్లాదుల వారు. అంటే ఒక రకంగా అన్నదమ్ములు వాళ్ళు. ప్రహ్లాదుడు సహ్లాదుడు అన్నదమ్ములు. ప్రస్తుతం బృందావనంలో రాఘవేంద్ర స్వాముల వారుగా సజీవంలో ఆయన ఆ బృందావనస్థులై ఉన్నారు. సజీవంగానే బృందావనంలో ఉన్నారు. ఇప్పుడు ఎదురుగా ఉదర బాధతో, కడుపు నొప్పితో బాధపడుతూ అది రోజు రోజుకి పెరిగిపోతుంది, అర్థం కాని బాధ. శ్రీనివాసాచార్య వారు దుఃఖపడుతుండగా ఆయనకి ఒక మాట వినిపించింది. నాయన, మహానుభావులైనటువంటి విజయదాసుల వారిని నీవు అవమానించావు కనుక నీ యొక్క ఉదర బాధ తగ్గాలంటే నీవు నేరుగా విజయదాసుల వారిని సేవించాల్సిందే అని చెప్పేసి ఆ మాట వినిపించింది. దాంతో ఆయన నేరుగా ఈ శ్రీనివాసాచార్యుల వారు నేరుగా బయలుదేరి విజయదాసు వారు ఏ ఊరిలో ఉన్నారో వెతుకుతూ వెళ్ళారు. వెళ్తేటప్పటికల్లా ఆయనకి తెలిసింది, విజయదాసుల వారు ప్రస్తుతం తిరుమలలో ఉన్నారు, తిరుపతిలో ఉన్నారని ఆయనకి తెలిసింది. హరే శ్రీనివాస, హరే శ్రీనివాస.